అయితే రేపు కేసీఆర్ దీని మీద సభ పెడతా ఉన్నాడు. రేపు దీని మీద కేసీఆర్ సభ పెడతా ఉన్నాడు. అది కేవలం నీళ్ళ కొట్లాట సభ అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. నా ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పారు. వంద శాతం నీళ్ళ కోసం ఎవరు కొట్లాడినా, ఎందుకంటే నీళ్లు అంటే జీవం, నీళ్లు లేనిది జీవం లేదు, నీళ్లు లేనిది బతుకు తెరువు లేదు, నీళ్లు లేనిది ఏది లేదు, సర్వస్వం నీళ్ళే. ఇవాళ నీళ్లుంటే రైతు పంటలు పండిస్తాడు, రా ధాన్యాలు పండిస్తాడు, ఏదైనా రాసులు రతనాలు పండిస్తాడు. ఆ నీళ్ళే లేనప్పుడు ఏది పండించడం కూడా, ఆ నీళ్లు లేక ఆ లోపల ఉన్నటువంటి నీళ్ళను పైకి తెచ్చుకోవడానికి కరెంటు సరిగ్గా లేక ఎన్ని తిప్పలు పడ్డామో, అరవై ఏళ్ళు ఎంత గోస పడ్డామో ఈ తెలంగాణ గడ్డకు, ఈ ప్రాంతానికి కెరుకనే. కాబట్టి మళ్ళీ ఆనాటి రోజులు రాబోతా ఉన్నాయి. ఇవాళ నల్గొండ ప్రాంతానికి ఎడమ కాలువ కిందికి పోతే, ఆలియా ఆ ప్రాంతానికి పోతే ఎక్కడ కూడా పచ్చటి చేలు అనేది లేదు, అన్నీ ఎండిపోయినాయి. ఎడమ కాలువ కింద మొత్తం క్రాప్ హాలిడే ప్రకటించేసిర్రు. దేనికి ప్రకటించిర్రు? ఇక్కడ కేసీఆర్ దిగిపోగానే వెంటనే నీళ్లు మొత్తం ఎత్తుకొని పోయిర్రు ఆంధ్రోళ్ళు. అంటే నీకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు తెలంగాణ ప్రాంతం మీద, నాగార్జున సాగర్ మీద ఎందుకు ప్రేమ లేదు, ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు? ఒకవేళ అప్పుడు సరే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి పవర్స్ ఉండవు, అల్టిమేట్ పవర్స్ ఉండవు, అధికారం మొత్తము ఎన్నికల సంఘం చేతిలో ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఆదేశాలు జారీ చేయలేకపోయారు. ఏపీ పోలీసులు వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ని ఆక్యుపై చేసిర్రు, వాళ్ళ వాళ్ళ పరిధిలోకి తీసుకొని కుడి కాలువలో గేట్లు మొత్తం తీసుకొని నీళ్ళన్నీ ఎత్తుకొని పోయిర్రు. మరి ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులు అవుతుంది కదా, మళ్ళీ ఎందుకు ఇప్పటిదాకా ఆ డ్యాముని వీళ్ళ చేతిలోకి తీసుకోలేదు? ఇప్పుడు ఏపీ పోలీసులు పోయి ఎందుకు అక్కడ సిఆర్పిఎఫ్ బలగాలు వచ్చినాయి, ఎందుకు ఎందుకు కేంద్ర బలగాలు వచ్చినాయి అంటే నువ్వు కేంద్రానికి అప్పచెప్పినట్టే కదా. ఇటు శ్రీశైలం ప్రాజెక్టుని, ఇటు నాగార్జున సాగర్ ప్రాజెక్టుని, దాని మీద ఉన్నటువంటి మొత్తం పదిహేను అవుట్లెట్లని నువ్వు కేంద్రానికి అప్పచెప్పినట్టే కదా. చెప్తా ఏం జరుగుతుంది ఒకవేళ కేంద్రానికి అప్పచెప్పిండినా, కేంద్రానికి అప్పచెప్తే ఏం జరుగుతుంది, మనకు ఏ విధంగా నష్టం అవుతుంది అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. లేకపోతే ఆగమైతము, లేకపోతే గోసపడతాము, ఫ్యూచర్లో ఇంకా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు వస్తాయి. ఒకసారి మీకు చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా, సింపుల్గా చెప్తా, మీకు సింపుల్గా అర్థమయ్యేటువంటి విషయాలను కొన్ని చెప్తా. ఇట్లా గిట్లా ఇటు ఇట మన కృష్ణా నది ఇట్లా ఉందనుకో, ఈడ నాగార్జున సాగర్ ఉంటుంది, ఈడ శ్రీశైలం ఉంటుంది, ఇక చిన్న చిన్న ప్రాజెక్టులు కానీ ఇట్లాంటి బ్యాక్ వాటర్ల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. అయితే మొత్తం ఇదంతా కలిపితే మన మీద ఈ కృష్ణా మీద పదిహేను అవుట్లెట్లు ఉన్నాయి. సో దీంట్లో ఇది మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి ఇదేమో ఇదేమో తెలంగాణ మెయింటైన్ చేస్తుంటే ఇదేం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుండే. ఇట్లా రకరకాలుగా ఈ రెండు డ్యామ్ల మీదనే శ్రీశైలము ప్లస్ నాగార్జున సాగర్ మీదనే ఎక్కువ కాంట్రవర్సీ ఉండే, ఎక్కువ ఇష్యూస్ ఉండే. అయితే ఇది బేసిక్గా శ్రీశైలం అనేటువంటిది హైడల్ పవర్ ప్రా హైడల్ పవర్ అంటే జల విద్యుత్ ఉత్పత్తిని చేసుకోవడానికి కట్టినటువంటి ప్రాజెక్ట్. అది పూర్తిగా దానికోసం కట్టింది, దాని నుంచి ఎలాంటి సాగునీటి అవసరాల కోసం కట్టినటువంటి ప్రాజెక్టు కాదు అది. అక్కడ పవర్ జనరేట్ చేసుకోవడానికి కట్టినటువంటి ప్రాజెక్ట్ అది. మనం ఇక్కడ నుంచి పవర్ జనరేట్ చేసుకునేటువంటి వాళ్ళం.
మనకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు చేసుకునేటువంటి వాళ్ళం. కానీ దీంట్లో నీళ్ళు నిల్వంగానే వెనకంగా ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు నుంచి ఇట్లా అన్నిటి నుంచి నీళ్ళు ఎత్తుకొని పోయేవాళ్ళు, రాయలసీమకు సంబంధించినటువంటి నీళ్ళు తీసుకొని పోయేవాళ్ళు, ఇట్లా అయ్యేవాళ్ళు. సో అయితే దీని మీద ఇప్పటిదాకా మన హక్కులు ఉన్నాయి, రాష్ట్రానికి హక్కులు ఉన్నాయి కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము పవర్ జనరేట్ చేసుకున్నాము. మనకి ఎప్పుడైతే పవర్ ఎక్కువ యూటిలైజేషన్ ఉంటుందో, ఎక్కువ పవర్ కరెంట్ ఎక్కువ కరెంట్ డిమాండ్ ఎక్కువ ఉంటుందో అప్పుడు మనం పవర్ జనరేట్ చేసుకున్నటువంటి వాళ్ళము. అది ఎక్కువ పవర్ జనరేట్ చేసుకున్నటువంటి వాళ్ళము, రేట్ ఎక్కువ ఉన్నప్పుడు జనరేట్ చేసుకున్నటువంటి వాళ్ళము, రేట్ తక్కువ ఉన్నప్పుడు మనం మళ్ళీ కింద ఉన్నటువంటి నీళ్ళను రివర్స్ పంపింగ్ చేసుకొని ఈ విధంగా ప్రయత్నాలు చేస్తుంటిమి. కానీ చివరికి ఏమైంది ఇప్పుడు ఇది ఈ విధంగా. ఇక నాగార్జున సాగర్ విషయంలో కూడా మనకు కింద ఈ కిందికి వచ్చినటువంటి నీళ్ళలో మనకు కూడా వాటా ఉంటుంది ఎడమ కాలువ కింద. ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళలో మనకు ఎంతవరకు అందుతాయో అంతవరకు నీళ్ళు మనం తీసుకొని మన ప్రాంత రైతాంగానికి అక్కడ ఉన్నటువంటి సాగుకి ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇది మొత్తము ఇది మొత్తము కేఆర్ఎంబి పరిధిలోకి పోతుంది. కేఆర్ఎంబి పరిధి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ పరిధి పరిధిలోకి పోతుంది. దీని మీద దీంట్లో ఒక ఒక ఆఫీసర్ ఉంటాడు, దీనికి దీని కిందంగా ఇద్దరు, ఇప్పుడు ఏపీకి వెళ్ళి ఒక ఆయన, తెలంగాణకి వెళ్ళి ఒక ఆయన ఉంటారు. ఇప్పుడు దీని మీద ఒక సమీక్ష, ఒక కథ కార్ఖానా ఉంటుంది. ఇది మొత్తం ఇరిగేషన్ శాఖ మొత్తం ఈ బోర్డు కిందికి పోతుంది. నువ్వు ఈ డ్యామ్ మీదకి పోవాలన్నా వీళ్ళ పర్మిషన్ కావాలి, ఇలా నీళ్లు తీసుకోవాలన్నా ఈ బోర్డు పర్మి ఈ బోర్డు వాళ్ళ చేతిలో ఉంటుంది. మళ్ళా government of India, government of India చేతిలో ఉంటుంది. సో కాబట్టి ఇంకా మరి మోడీ గారు మనకు కావాల్సిన నీళ్ళు ఇస్తాడా? హైదరాబాద్కు నీళ్లు కావాలంటే ఇక్కడ నుంచి తీసుకొని మనం హైదరాబాద్కి ఇస్తాం నీళ్లు, ఇస్తాడా? ఇయ్యడు. ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మనము. దీని మీద ఇంకొకటి ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, నేను మన ఇంటర్వ్యూలో కూడా ఉంటుంది, మీరు క్లియర్గా వినండి, ఎందుకంటే నేను సింపుల్గా చెప్తా ఉన్నా అర్థమయ్యేటట్టు. మన ప్రాజెక్టులన్నీ, మెజారిటీ ప్రాజెక్టులన్నీ కూడా మిగులు జలాల మీద, వరద జలాల మీద కట్టినటువంటి ప్రాజెక్టులే. ఇక్కడ ఏమైందంటే నది విషయానికి వచ్చేసరికి నికర జలాలు, వరద జలాలు, మిగులు జలాలు అనేటువంటి విధంగా వేరియేషన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ ప్రాజెక్టులు అన్నీ కూడా ఇప్పుడు కేఆర్ఎంబి పరిధిలోకి పోతే నికజ నికర జలాలు ఎన్ని ఉండాలనో అన్ని వచ్చిందాక వాడు ఎక్కడికి కూడా నీళ్ళు ఇవ్వడు. అంటే నికర జలాలు ఎంత, సపోజు వంద టీఎంసీల నికర జలాలు ఉన్నాయనుకో, వంద టీఎంసీల నికర జలాలు నిండిందాక ఎక్కడి నుంచి కూడా నీళ్ళు ఇయ్యరు. ఇలా మన ఎవరు నీళ్ళ నిరంజన్ రెడ్డి గారు నిరంజన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు. ఏమంటారు, జూరాల మాల్మట్టి నుంచి నీళ్లు రాగానే జూరాల దగ్గరికి దగ్గర దగ్గరికి రాగానే జూరాల దగ్గర పాటలకు రాగానే వెంటనే కేసీఆర్ గారు వాళ్ళకు ఫోన్లు చేసేవాడంట, ఆ జిల్లా మంత్రులకు, జిల్లా ఎమ్మెల్యేలకు కూడా, బాబు జూరాలకు నీళ్ళు వస్తాయి ఒక రెండు ఒక రెండు మూడు గంటలల్లా, మీరు కింద ఉన్నటువంటి పంపులు కానీ ఇట్లాంటివన్నీ రెడీ చేసుకోండి, రెడీ చేసుకొని వెంటనే నీళ్ళు ఎత్తుకొని పోయి మన ఏవైతే ఉన్నాయో మన రిజర్వాయర్లు కానీ చెరువులు కానీ కుంటలు కానీ నింపుకోండి అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఎందుకంటే మన చేతిలో హక్కు ఉంది కాబట్టి, మన మన చేతిలో ఈ అధికారం ఉంది కాబట్టి మనము వచ్చిన నీళ్ళని వచ్చినట్టే మనం తీసుకొని మన ప్రాంతానికి ఇచ్చుకున్నాం. మన దగ్గర ఉన్నటువంటి చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు ఏమున్నాయో అవన్నీ నింపుకొని పెట్టుకున్నాం. మళ్ళీ ఎండాకాలంలో యాసంగిలో ఆ నీళ్ళని ఇచ్చుకున్నాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉంటుందా?
ఉంటుందా? వచ్చిన నీళ్ళు వచ్చినట్టే ఎత్తుకుంటా అంటే బోర్డు బోర్డు ఊకుంటుందా? ముందు నికర జలాలు ఎంత ఉంటాయో అంత రానియండి, అది నిండనియండి, నిండినాక నీళ్ళు వస్తాయి అంటాడు. దానితో పాటు జూరాల నుంచే మేము ఎత్తుకొచ్చుకుంటాం అంటే ఒప్పుకుంటాడా? ముందు శ్రీ నాగార్జున సాగర్ కింద కృష్ణా డెల్టా నిండాలి, ఈ కింద పైన నాగార్జున సాగర్ ఉండాలి, తర్వాత శ్రీశైలం నిండాలి, ఇవన్నీ నిండినాకనే నువ్వు ఎత్తుకోవాలి అని అంటాడు. సో కాబట్టి ఎలాగో బోర్డులో డామినేషన్ కూడా ఏపీదే ఉంటుంది కాబట్టి ఇక వాళ్ళకేమో న్యాయం జరుగుతుంది, మనకేమో అన్యాయం జరుగుతూ వస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో మనం ఏ విధంగా అయితే నష్టపోయినామో నీళ్ళ విషయంలో ఆ విధమైనటువంటి నష్టము ఇందులో కలిగేటువంటి అవకాశం ఉంది, కలుగుతుంది కూడా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం కనుక ఇప్పుడు కనుక తేరుకోకపోతే చాలా ప్రమాదం వస్తుంది. కృష్ణా నీళ్లలో మన హక్కులను కోల్పోవద్దు. తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉండి కానీ మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎందుకు అప్పచెప్పలే? ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ నాగార్జున సాగరు డ్యాము ఎందుకు మన ఆధీనంలోనే ఉన్నది? ఆ డ్యామ్ మొత్తం మన ఆధీనంలో ఎందుకు ఉన్నది? ఇప్పుడు ఆయన దిగిపోగానే ఎందుకు ఇప్పుడు కేంద్రం చేతిలోకి వెళ్ళిపోయింది? అంతా సిఆర్పిఎఫ్ బలగాలు ఎందుకు వచ్చినాయి? దేనికోసం వచ్చినాయి? ఇక్కడనే అర్థం చేసుకోవాలి. ఒకవేళ కేసీఆరే అప్పచెప్పినానే అనుకుందాం, వీళ్ళు చెప్తున్నట్టు కేసీఆరే అప్పచెప్తే ఐదేళ్లకో ఆరేళ్లకో లాస్ట్ దిగిపోయి ఒక సంవత్సరం ముందనో రెండు సంవత్సరాల ముందనో రావాలి కదా, కేఆర్ఎంబి పరిధిలోకి వెళ్ళిపోవాలి కదా. ఏం జరిగిందంటే, విషయం ఏం జరిగిందంటే చెప్తా వినండి. వీళ్ళు ఎంత తెలంగాణ రాష్ట్రం మీద, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఏ విధమైనటువంటి నిర్లక్ష్యంగా ఉంది అనేది చూడండి. ఇప్పుడు కేఆర్ఎంబి అనేది ప్రతి సంవత్సరము ఒక మీటింగ్ కండక్ట్ చేస్తుంది మీటింగ్ కండక్ట్ చేస్తుంది మీటింగ్ కండక్ట్ చేస్తే మొన్న కూడా జనవరిలో అలాగనే మీటింగ్ కన్వర్ట్ చేసింది, మీటింగ్ కండక్ట్ చేసింది. ఈ జనవరిలో మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ఈయన అప్పటికే అధికారంలోకి వచ్చిండు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చారు. అయితే ఈ బోర్డు ప్రతి సంవత్సరం గత గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ బోర్డు పరిధిలోకి ఇచ్చేందుకు కృష్ణా రివర్ మేనేజ్ కృష్ణా ప్రాజెక్టు మీద ఉన్న నది మీద ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులను ఆ రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇచ్చేందుకు ఏపీ మొదటి నుంచి సుముఖత వ్యక్తం చేస్తూనే ఉన్నది. మొదటి నుంచి సుముఖత వ్యక్తం చేస్తూనే ఉన్నది. వాళ్ళు జీవో కూడా ఇచ్చారు. కానీ తెలంగాణ అసలు విముఖత వ్యక్తం చేయడం లేదు. ఎందుకు వ్యక్తం చేయలేదు అంటే కృష్ణానది ఏదైతే కృష్ణానది ఉందో ఈ కృష్ణానదిలో ఉన్నటువంటి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను అంటే తెలంగాణ ఏపీకి కేటాయించినటువంటి నీళ్ళలో మనకు ఓన్లీ ప్రాంతాల వారీగా తెలంగాణ ప్రాంతానికి అప్పుడు అప్పుడు ప్రాంతాల వారీగా ఇచ్చినటువంటి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. మాకు ఇది కాదు సమస్యగా రకరకాలు ఉంది అందులో. సో మా సమస్య ఇది కాదు, మేము రాష్ట్రంగా ఏర్పడ్డాము. అరవై ఎనిమిది శాతం అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతం నుంచి కృష్ణానది ప్రవహిస్తూ ఉంది. మిగతా ముప్పై రెండు ముప్పై మూడు శాతం మాత్రమే ఏపీలో ప్రవహిస్తూ ఉంది. నది పరివాహక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే జాతీయ అంతర్జాతీయ ఈ జల విధానాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధానాల ప్రకారము మాకు అరవై ఎనిమిది శాతము మా దాంట్లో ప్రవహిస్తూ ఉంది కాబట్టి మాకు అరవై ఆ లెక్క ప్రకారమే నీటి కేటాయింపులు చేయండి అని మొదటి నుంచి రెండు వేల పదిహేను పదహారులో జరిగినటువంటి మొదటి కేఆర్ఎంబి సమావేశంలోనే ఆ మినిట్స్లోనే ఉంటుంది. కాకపోతే అప్పటికప్పుడు ఇప్పుడు చేయలేము కాబట్టి ఈ ఒక్క సంవత్సరానికి వాళ్ళు కేంద్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి జలశక్తి ఇచ్చినటువంటి దాంట్లో కూడా క్లియర్గా ఉంటుంది. ఈ ఒక్క సంవత్సరానికి మాత్రమే కేవలము రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలేమో తెలంగాణకి, ఐదు వందల పన్నెండు టీఎంసీలేమో ఏపీకి కేటాయిస్తూ ఆ ఒక్క సంవత్సరానికి మాత్రమే వాళ్ళు ఆ ఆ నిబంధనకు ఒప్పుకోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళు మేము సరే ఆ తేల్చినప్పుడు తెలిసొచ్చు కానీ ఉన్న దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వండి మాకు, అంటే యాభై యాభై శాతం మాకు, యాభై శాతం వాళ్ళకు. ఎనిమిది వందల పదకొండు అంటే నాలుగు వందల ఐదు ఆరు టీఎంసీలు మనకు వస్తాయి, నాలుగు వందల ఆరు టీఎంసీలు వాళ్ళకు వస్తాయి. ఆ లెక్క ప్రకారం ఏంటని మొదటి నుంచి లొల్లి పెడుతున్నా కానీ మనకు వాళ్ళు కేటాయించడం లేదు. ఎందుకంటే బోర్డులో మన వాదన అసలు నెగ్గని నెగ్గడం లేదు. మొదటి నుంచి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది మనకు అనుకూలంగా ఉంది. ఆ బోర్డు ఎవరి చేతిలో ఉంటుంది అంటే మోడీ చేతిలో ఉంటుంది. మోడీకి అక్కడ ఏపీలో జగన్ ఉన్నా దోస్తే, చంద్రబాబు ఉన్నా దోస్తే, ఇంకెవరున్నా కానీ దోస్తే. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాము. సో కాబట్టి చంద్రబాబు అయితే ఏకంగా వీరి మంత్రులను వాళ్ళ దాంట్లో, వాళ్ళ మంత్రులు ఇట్లా మంత్రి మంత్రివర్గంలో కూడా వాళ్ళు ఇచ్చుకొని పుచ్చుకోవడం జరిగింది. సో కాబట్టి ఎప్పుడు బోర్డు అనేది ఏపీకి అనుకూలంగానే ఉంటుంది, తెలంగాణకు వ్యతిరేకంగానే ఉంటుంది. కాబట్టి మన వాదనను తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి వాళ్ళు కనీసం పరిగణలోకి తీసుకోలే. అందుకే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు మనము దీనికి ఏదైతే బోర్డుకు అప్పచెప్పడానికి ఇస్తున్నటువంటి దానికి మనం ఒప్పుకోలే ఒప్పుకోలే. అయితే అలా ఒప్పుకోకుండా తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు వస్తున్న క్రమంలో నిన్న ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన కూడా అన్నాడు, నిరంజన్ రెడ్డి గారు కూడా అదే మాట అన్నారు, మీరు ఇట్లా తమాషాలు చేయొద్దు, మేము చెప్పినట్టు వినాలే, వినకపోతే నీ ప్రభుత్వాన్ని రద్దు చేస్తా నేను అని చెప్పేసి ఆ గజేంద్ర సింగ్ షెకావత్ అనేట ఆయన బెదిరించేటువంటి ప్రయత్నం చేసినట్ట కేసీఆర్ను. ఒకసారి బెదిరిస్తే సరే రద్దు చేసుకుంటే చేసుకోండి, మేము ప్రజల కాడికి పోతాం, ప్రజల కాడికి పోయి చూసుకుంటాము, నువ్వు రద్దు చేస్తుంటే భయపడతోలం కాదు మేము అని చెప్పేసి ఆయన కరాఖండిగా మాట్లాడి అక్కడ నుంచి లేచి వచ్చిండు. దానికి వాళ్ళు వెంటనే ఏమో ఇది ఎక్కడ కథ ఉల్టా అవుతుందని చెప్పేసి వాళ్ళు దాన్ని అప్పటి నుంచి ఎట్లయితే ఉందో స్టేటస్ కో విధానాన్ని ఇచ్చారు. అయితే నీళ్ల మీద తెలంగాణ రాష్ట్రం మీద వారికి అంత పట్టు ఉంది, వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేసారు. మరి మన రేవంత్ రెడ్డి గారికి ఏముంది? రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగుపరచుదాము, ఇప్పుడు కేసీఆర్ కొన్ని కొన్ని తప్పులు చేశాడని మనం చెప్పినాము, మరి ఆ తప్పులు సరిదిద్ది మనం ఏ విధంగా రాష్ట్ర ప్రజలకు మంచి చేద్దాము, ఏ విధంగా కేసీఆర్ కంటే అద్భుతమైనటువంటి పాలన మనం అందిద్దాము అనే దాని మీద దృష్టి పెట్టకుండా వారు దేని మీద దృష్టి పెట్టంటే కేసీఆర్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, కాళేశ్వరంలో ఎట్లా ఇరికియాలి, ఇంకో దాంట్లో ఎట్లా ఇరికియాలి, గా యాదాద్రి థర్మల్ ప్లాంట్లో జగదీష్ రెడ్డిని ఎట్లా ఇరికియాలి, లేకపోతే దీంట్లో ఎట్లా ఇరికియాలి, దాంట్లో ఎట్లా ఇరికియాలి, ఆ ఆ ఫార్ములా ఈ రేస్ ఉంటుంది దాంట్లో ఎట్లా ఇరికియాలి, ఇట్లా రకరకాలుగా దీని మీద మాత్రమే రాజకీయ కోణంలో మాత్రమే వాళ్ళు ఫోకస్ పెట్టిరు. ఆ టైంలోనే ఏం చేసిందంటే కేఆర్ఎంబి ఒక మీటింగ్ కండక్ట్ చేసింది. ఆ మీటింగు రెగ్యులర్గా ఉన్నటువంటి మీటింగ్ లెక్కనే అనుకొని ఈ రేవంత్ రెడ్డి ఈ బ్యాచ్ మరి వాళ్ళకు అధికారులకు పోయిరా పోరే పోయి సంతకాలు పెట్టిరా పోరే అని చెప్పిర్రా, లేకపోతే ఈ అంతా ఈ ఈ లొల్లిలో ఈ ఈ లొల్లిలో ఏముందో పెళ్ళి అన్నట్టుగా ఈ లొల్లి మొత్తం ఇలా నడుస్తూ ఉంటే మీరు పోయి చేసిరా పోరి ఇదేం బయటకు పొక్కదు అని చెప్పేసి అనుకున్నారా ఏందనేది అర్థం కాదు. అధికారులకు చెప్తే అదే ఈఎన్సీ కానీ వీళ్ళందరూ పోయి తెలంగాణ తరపున సంతకాలు పెట్టి వచ్చిర్రు. తెలంగాణ తరపున సంతకాలు పెట్టి వచ్చిర్రు పోయారు. సంతకాలు పెట్టి వచ్చి అంటే ఇక ఒప్పుకొని వచ్చారు. తొమ్మిదిన్నర సంవత్సరాల తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కేసీఆర్ ఒప్పుకోనటువంటి దాన్ని వీళ్ళు రాగానే అరవై రోజుల్లో పోయి సంతకాలు పెట్టి ఇక మేము ఒప్పుకున్నాము, ప్రాజెక్టులను మీకు అప్పచెప్తున్నాం అని చెప్పేసి ఒప్పు ఒప్పుకొని వచ్చారు. వాళ్ళు ఒప్పుకొని రాగానే వెంటనే కేంద్ర బలగాలు పోయినాయి, మొత్తము ప్రాజెక్టులు అన్నింటిని టేక్ ఓవర్ చేసుకున్నాయి. సో ఇప్పుడు ఏంది ఇంకా నెక్స్ట్ మనకు నీళ్ళు వాళ్ళు చెప్పగానే వెంటనే మనకు క్రాప్ హాలిడే వచ్చింది. ఇక్కడ శ్రీశైలంలో నీళ్ళు ఎండిపోయినాయి, అన్నింటిలో అసలు నీళ్ళే లేవు, దక్షిణ తెలంగాణకు నీళ్ళే లేవు. ఇంకా రేపు రేపు ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇదంతా బయట పక్కసరికి మళ్ళీ వీళ్ళు కొత్తగా లెటర్ రాసుడు పోయి అల్ల పోయి అధికారులేమో ఒప్పుకొని వస్తారు. మళ్ళీ దానికి ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారు, అవి తప్పుడు మినిట్స్, తప్పుగా నమోదు చేసిర్రు వాళ్ళు అని. చిన్నపిల్లలు పోయిన వాళ్ళు పిల్లలు దుడ్లాట పరిగాశం ఇదేమన్నా చిన్నపిల్లల ఆటనా ఇది? ఈ ప్రాంతం కొట్లాడిందే నీళ్ళ కోసం కదా. చిన్నపిల్లల లెక్క వాళ్ళని పంపించి వాళ్ళ సంతకాలు పెట్టి ఒప్పుకొని ప్రభుత్వం తరపున ఇప్పుడు మేము ఒప్పుకోలేదు అని చెప్పేసి ఎట్లయితే మనం పోయి ఒప్పుకొని వచ్చినామో ఇక దాన్ని మళ్ళీ మనం బీఆర్ఎస్ మీదకి నూకాలను, ఇంకో గత పాలకుల మీదకి నూకాలను అని అవన్నీ తీసుకొచ్చి మీరు బడ్జెట్ కేటాయించారు, ఇవి కేటాయించారు, అవి ఎన్ని కేటాయిస్తే ఏంది ప్రాజెక్టులు అప్ప అప్పచెప్పలే కదా. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఈ విధంగా జరిగినటువంటి కుట్ర ఇప్పుడు అప్పచెప్తే మనకు రావాల్సినటువంటి నీళ్లు రావు, కావాల్సినటువంటి ప్రయోజనాలు అందవు మిత్రులారా. సో కాబట్టి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంని మొత్తానికి మొత్తంగా ఆగం చేసేటువంటి ప్రయత్నము రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కానీ ఇప్పటికైనా ఇప్పటికైనా నిజంగా ఒక ఒక అన్న పెట్టిండు, ప్రాంతేతరుడు మో ద్రోహం చేస్తే పొలిమర దాకా దా తరిమి కొడదాం, ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ఈ పొలిమర లోపలనే పాతి పెడదాం అని చెప్పేసి అప్పుడు కాళోజీ గారు చెప్పినటువంటి మాటలో నిజంగా వీళ్ళు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉందో ఈ ప్రయత్నం ఈ ప్రాంతం వాడే ఈ గడ్డను మోసం చేస్తూ ఉన్నాడు. అంటే మొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా మన ప్రాంతం వాళ్ళే మొదటి శత్రువులు తెలంగాణకి, ఏపీ నాయకులు కాదు, మన ప్రాంతం వాళ్ళే మొదటి శత్రువులు. ఎందుకంటే మనోడు గట్టిగా ఉంటే వాడు మన దగ్గర రావడానికే భయపడతాడు. మన ప్రాంతం మీద ఏంద్రా నీ హక్కు అని చెప్పేసి మనం నినదిస్తే, మనం గొంతెత్తితే వాడు మన దగ్గర రావడానికి గజ్జున వణుకుతాడు. కానీ మన వాడిచేటువంటి అలసుతోటి, మన వాడు చేస్తున్నటువంటి వాని స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, వాని స్వార్థ ఆర్థికమైనటువంటి బలమైనటువంటి దానికోసము మాత్రమే ఇక్కడటువంటి సన్నాసులు, తెలంగాణ ద్రోహులు అప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఎప్పుడైనా కానీ వీళ్ళ స్వార్థ రాజకీయం మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి ఒక శాపంగా మారబోతా ఉంది, మారింది కూడా. సో కాబట్టి వీటిని ఎప్పటికప్పుడు ఎండగట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. దీన్ని పది మందికి తెలియజేసే విధంగా చెప్పకపోతే మనము మోసపోతాం, మోసపడి గోసపడతాం. ఏమైంది?
ఇలా అసెంబ్లీలో.
తీర్మానం చేస్తాను, ఏం చేస్తలేమని ఇస్తలేం తీర్మానం.
ఏం చేస్తున్నారని మళ్ళీ కొత్త డ్రామా. సరే చేయాలి, మంచిదే. ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు ఏదైతే ఫైట్ చేస్తా ఉన్నారో దాని మీద మేము చేస్తామని తీర్మానం, మీరు పోయి మీ అధికారులు పోయి ఆడ సంతకాలు పెట్టి వచ్చారు, చేస్తలేమని తీర్మానం చేస్తా ఉన్నారు. అంటే ఇది ఈ నీటి కొట్లాట ఏందో ఒకసారి ఇప్పటికి రేవంత్ రెడ్డికి అర్థం కావాలి. బిడ్డ, నువ్వు ఏ దేంతోని గొక్కకూడో దాంతోనే గొక్కున్నావు. నువ్వు ఏ ప్రాంతం బిడ్డలు నిన్ను నమ్మి ఓట్లేసిర్రో ఆ ప్రాంతం బిడ్డలే. ఏ ప్రాంతం బిడ్డలు నిన్ను నమ్మిర్రు? ఏ ప్రాంతము? పాలమూరు జిల్లా నమ్మింది నిన్ను, నల్లగొండ జిల్లా నమ్మింది నిన్ను. నమ్మడం అంటే నువ్వు చెప్పినటువంటి మాటలకు మోసపోయింది. ఖమ్మం జిల్లా మోసపోయింది, వరంగల్ జిల్లా మోసపోయింది. ఈ నాలుగు జిల్లాలు మోసపోయినా ఈ నాలుగు జిల్లాలోనే నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి? పాలమూరులో పన్నెండు, నల్లగొండలో పదకొండు, పన్నెండు పదకొండు ఇరవై మూడు, మన ఖమ్మంలో తొమ్మిది, అంటే ఇరవై మూడు ముప్పై రెండు, ముప్పై రెండు మన వరంగల్లో పది, నలభై రెండు స్థానాలు దక్షిణ తెలంగాణ ప్రాంతమైనటువంటి ఈ నాలుగు జిల్లాల నుంచే వచ్చినాయి. ఇవాళ ఈ నాలుగు జిల్లాలల్లా నువ్వు మూడు జిల్లాలని నిట్ట నిలువున ఎండబెడతా ఉన్నావు, నిట్ట నిలువున ఎండబెడతా ఉన్నావు. పాలమూరులో మళ్ళా వలసలు స్టార్ట్ అవుతాయి. ఈ నిర్ణయం కనుక వీళ్ళు తీసుకొని కేఆర్ఎంబికి మన ప్రాజెక్టులను అప్పచెప్తే నల్లగొండలో మళ్ళా ఫ్లోరోసిస్ సమస్యలు, ఫ్లోరైడ్ సమస్యలు మళ్ళా వస్తాయి. మనం తాగుతున్నాం, కనీసం ఇప్పుడు ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఫ్లోరైడ్ పోలే. వారు మాట్లాడుతూ అంటారు, మన భూమిలో నల్లగొండ ప్రాంతంలో, మునుగోడు ప్రాంతంలో భూమిలో తొమ్మిది ఇంచుల మేర తొమ్మిది ఇంచుల మేర ఫ్లోరోసిస్ తోటి నిండిపోయింది భూమి. మరి ఆ తొమ్మిది ఇంచుల మేర నిండిపోయినటువంటి ఫ్లోరోసిస్ను కడిగేయాలంటే కృష్ణా నీళ్లు తీసుకొచ్చి మన భూములల్లో పారిస్తేనే అది కడిగేయడం సాధ్యమవుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ నువ్వు ఆ నీళ్లు లేకుండా ఆ హక్కులను కోల్పోతే మళ్ళా నల్లగొండ నీటి ఇబ్బందులు పడుతుంది. మళ్ళీ నల్లగొండ ఫ్లోరైడ్ సమస్యతోటి, ఫ్లోరైడ్ రక్కసితోటి ఎన్నో మంది, కొన్ని వందల మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నటువంటి అవకాశం ఉన్నది. ఇక ఖమ్మం జిల్లాలో కూడా ఒక ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ దక్షిణ తెలంగాణ ప్రాంతంలోనే ఉంటుంది, కృష్ణా బేసిన్లోనే ఉంటుంది. సో అది కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక నల్లగొ ఇక రంగారెడ్డి అయితే పూర్తి స్థాయిలో మొత్తం కృష్ణా బేసిన్లోనే ఉంటుంది, ఆ ఆయకట్టుకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశమే లేదు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ కూడా పూర్తిగా కృష్ణా బేసిన్లోనే ఉంటుంది, ఇక్కడ కూడా తాగునీళ్ళు రావడం కష్టమవుతుంది. సో కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా. వంద శాతము రెండు వందల శాతము ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరం వ్యతిరేకించాలి, లేకపోతే గోసపడతాం, ఇబ్బందులు పడతాం.